ఈరోజు నవంబర్ 30 తారీఖు అనగా మనం మా విద్యుత్ సంస్థలో మేము ఈరోజు ఉండడానికి కీలకమైన వ్యక్తి శ్రీ ఎస్విఎస్ కామేశ్వరరావు గారని మనం మనస్ఫూర్తిగా ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. ఈ ఎస్విఎస్ కామేశ్వరరావు గారు మనం స్మరించుకోవాల్సిన అవసరం మనం ఎంతగానో ఉంది. ఆ ఎస్విఎస్ కామేశ్వరరావు గారు అనే వ్యక్తి లేకపోతే ఈ రోజున విద్యుత్ సంస్థలో మా మనుగడ అనేది లేదు. ఆ మనుగడ కోసం మనం విద్యుత్ సంస్థలో ఈ రోజున ఇంత ఉన్నత స్థాయిలో మేము ఉన్నామంటే దానికి ఆయన ఒక ఆత్మార్పణం చేసుకుని ఈ రోజు మా అందరికీ జీవితాలు ప్రసాదించారు. అలాంటి ఆయన్ని స్మరించుకుంటూ పేదలకి ఇలాగ హెల్పింగ్ హ్యాండ్ తరఫున మేము అన్నదాన కార్యక్రమం చేసుకుంటున్నాం. దానికి ఈ కార్యక్రమంలో మేము ఇక్కడికి వచ్చి చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
సోదరులారా, ఈరోజు నవంబర్ 30వ తారీఖు కాబట్టి మరి కామేశ్వరరావు గారు విద్యుత్ ఎలక్ట్రిసిటీ అంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ బోర్డు అని బోర్డు ఉండేటప్పుడు ఇప్పుడు కంపెనీగా మారిపోయింది. ఆయన బోర్డులో ఉన్నప్పుడు ఈ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీకి పెన్షన్ విధానం కోసం ఆయన పోరాడి ఆయన ఆ పెన్షన్ మేనేజ్మెంట్ పెన్షన్ ఏమనంటే మరి ఆ బిల్డింగ్ మీద ఆ కిరోసిన్ పోసుకుని అంటించుకుని ఆయన ఆత్మహత్య చేసుకుని మా అందరికి త్యాగం చేయటం వల్ల ఇవాళ కొంతమంది పెన్షన్ తీసుకుంటున్నారు. ఈ సంస్థలో కొన్ని ఉద్యోగాలు కూడా రావటాకే ముఖ్య కారకుడు ఆయనే. ఆయన్ని ఈరోజు స్మరించుకుంటూ ఈ హెల్పింగ్ సెంటర్లో ఈ సంస్థలోని మేము ఈ వస్త్రదానం, ఈ అన్నదానం, మేము ఈ ఫ్రూట్స్ కూడా పంచిపెడతాకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మండపేట సెక్షన్లో గౌరవనీయులైనటువంటి ఏఈ గారు, అలాగే గణేష్ గారు, నరసింహరాజు గారు, మేమందరం మా స్టాఫ్ అందరూ కూడా కలిసి ఇక్కడ పెద్దవాసు గారు కూడా వస్తాం జరిగింది. మరి ఈ హెల్పింగ్ సెంటర్కి మేము ఇలా చేయటం వల్ల మేము మీకు ఎంతో కొంత సాయం చేసిన వాళ్ళం అవుతాం కానీ పూర్తిగా సాయం చేసిన వాళ్ళు కాదని తెలియజేస్తూ మరి ఆయన్ని ఈ రోజున మేము జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ మేము ఏర్పాటు చేసుకున్న ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఈ ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్లోని మన గౌరవనీయులైన శ్రీ ఎస్ఎస్ కామేశ్వరరావు గారు పురస్కరించుకుని ఆయన ఆత్మ అర్పణ చేసినారు. అది ఎందువల్లంటే మా జీవితాలు మంచి వెలుగులోకి రావాలని ఆయన చీకటిలోకి వెళ్ళిపోయి మా జీవితాలు వెలుగులోకి తెచ్చారు. అందుకని ఆయన స్మరించుకుంటూ ఈ ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్లోని అనాథలందరికీ అన్నదానం అలాగే వస్త్రదానం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైన మన ఏఈ గారు, అలాగే గణేష్ గారు, లైన్ ఇన్స్పెక్టర్ గారు, మండపేట లైన్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే వాసు గారు, అలాగే భాస్కరరావు గారు, లైన్ మ్యాన్ భాస్కరరావు గారు, అలాగే నా తోటి సోదరులందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం. మీరు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you sir.
స్వార్థమే పుడమిపై పరుగు తీస్తుంటే, ధూర్తులే అసురులై పురకలేస్తుంటే, యుగము యుగమున వెలిసెను దేవుడు, జగము జగమును నడిపిన ధీరుడు. మహోదయా అది నువ్వే అనుకొని నిరీక్షతో నిలిచే ఈ జగతని. మే.